हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
हे गजानन हे गजानन हे गजानन हे गजानन.
Smart TV news కి స్వాగతం. విఘ్నాలను తొలగించే గణనాథుడు అందరి కష్టాలను తీర్చాలని, అన్నింటా సంతోషాలు వెల్లివిరియాలని కోరుకుంటూ ప్రజలందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ఇట్లు ఇమ్మడి బాలభాస్కర్, భాస్కర ట్రావెల్స్, జంగారెడ్డిగూడెం.
ఈ పండుగలంటే ఇంతే, ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
విఘ్నాలను హరించే గణనాథుడి జన్మదినమే vinayaka chavithi. ఈ వేడుకలను జిల్లాల్లో ఎంతో ఉత్సాహంగా జరుపుకోనున్నారు. చవితి సంబరాలు నిర్వహించేందుకు జంగారెడ్డిగూడెం ముస్తాబవుతోంది. పట్టణంలో మెయిన్ రోడ్లలో పండగ కోలాహలం నెలకొంది. కొనుగోళ్లతో ఆ రోడ్లు సందడిగా మారాయి. పూజా సామాగ్రి, పువ్వులు, డెకరేషన్ సామాన్లు, పత్రి, పండ్లు, వినాయక ప్రతిమలు కొనేందుకు ఆసక్తి చూపారు. వినాయక విగ్రహాల కొనుగోలుతో మార్కెట్లు కిటకిటలాడాయి. విభిన్న ఆకారంలో భక్తులకు వినాయకుడు దర్శనమిస్తున్నారు. ఇక మార్కెట్లలో పూజా సామాగ్రి ధరలను విపరీతంగా పెంచేశారు. మండలంలోని గ్రామాలు, కాలనీలలో యువత కమిటీలుగా ఏర్పడి vinayaka chavithi వేడుకలను సంబరంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే శుక్రవారం వర్షం వ్యాపారులకు ఇబ్బంది కలిగించింది. ప్రతి ఏటా మాదిరిగానే సందడిగా జరిగే vinayaka chavithi పర్వదిన వేడుకలలో ఎలాంటి అపశృతులు చోటు చేసుకోకుండా ఇటు పోలీస్ యంత్రాంగం సన్ సర్వసన్నద్ధమైంది. ప్రతిమలను ప్రతిష్ఠించే కమిటీలు విగ్రహ స్థాపనకు తప్పనిసరిగా పోలీస్ శాఖ అనుమతి తీసుకోవాల్సిందేనని జంగారెడ్డిగూడెం డీఎస్పీ ఇప్పటికే స్పష్టం చేశారు. పర్యావరణ హితం కోసం మట్టి వినాయక విగ్రహాలు వాడి కాలుష్యాన్ని అరికట్టాలని చెప్తూ అనేక మంది ఉచితంగా మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేశారు. అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన అనేక విగ్రహాలే ఎక్కువగా దర్శనమిస్తున్నాయి.
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై
జై జై జై జై గణేశ జై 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 వినాయక జై జై జై.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. పిండి వంటలారగించి తొండమెత్తి దీవిల్చయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా. ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యం చెయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
స్మార్ట్ ప్లే టీవీ ద్వారా అతి తక్కువ ధరకే లైవ్ టీవీ ఛానల్స్ మరియు ఓటీటీ యాప్స్ హాట్స్టార్, ఆహా, జీ ఫైవ్, సన్నెక్స్ట్తో సహా పదహారు ఓటీటీలు కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వెంటనే ఈ కింది క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి రిజిస్టర్ చేసుకోండి లేదా వివరాలకు స్మార్ట్ ఫైబర్ నెట్వర్క్ జంగారెడ్డిగూడెం వారిని సంప్రదించండి.